హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు చీకటిలో ఉన్నాను. చూడండి, ఆకాశం వైపు నేనైతే పైకి ఆకాశం వైపు పెట్టి చూపిస్తున్నాను. చుక్కలు, ఆకాశంలో చుక్కలు, రియల్ చుక్కలు మన చెరువులో అయితే మనం చూడబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనము కనీసం అంటే మన దగ్గర ఉన్న చెల్లుతో ఎంతో దూరం ఉన్నది కూడా మనకి సెల్లులో అయితే మనకి దగ్గరగా కనిపిస్తుంది. చూడండి, మన చెల్లె అని కాదు, ప్రతి ఒక్క చెల్లు ఏదైనా సరే ఆకాశం వైపు నైట్లో పెడితే మొత్తం ఎక్కడ ఉన్న చుక్కలన్నీ కూడా మనకి కనిపించడం జరుగుతాయి. ఇంకోటి, అన్ని చుక్కల్లో ఏ చుక్క అయితే పవర్గా ఉంటుందో ఆ చుక్క మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అది కూడా చిన్న చిన్న మనకి ఎన్నైనా కనిపిస్తాయి, కానీ ఆ చుక్కల్లో ఏ చుక్క అయితే రొంత బలముతో పెద్దగా ఉంటుందో ఆ చుక్క అయితే మనకి ఖచ్చితంగా కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ చుక్క అయితే చాలా పవర్గా కనిపిస్తుంది మనకి. మనకి చూడడానికి క్రిందికి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో, కానీ అంత లాంగ్లో ఉండేది కూడా మనకి ఇంత ఫోర్స్గా కొడుతున్నదంటే అది ఎంత ఫోర్సు వస్తూ ఉంటుంది. చుక్క అనేది ఆకాశంలో చుక్క ఎంత ఫోర్సు, ఎంత లైటింగ్ వస్తుంటుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ చూడండి. ఇది రియల్ రియల్ ఆకాశంలో చుక్క కనిపిస్తుందా మీకు లైవ్లో? ఇక్కడ చూడండి వీడియోలో.
మనము కింద నుంచి మనకి ఆకాశానికి ఎన్నో కోట్లు లాంగ్లో ఉన్నాం, కోట్లు కిలోమీటర్ల లాంగ్లో ఉన్నాం. కానీ అంత లాంగ్లో ఉన్నది కూడా మనకి అయితే ఇక్కడ క్లారిటీగా కిందకి కనిపిస్తుంది. అంటే నైట్ మాత్రమే కనిపిస్తుంది, పొగలైతే కనిపించదు, నైట్ మాత్రమే కనిపిస్తుంది. ఈ పవర్ అనేది ఎంత వెలుతుర కనిపిస్తుందో అది కిందకొస్తే కింద ఉంటే ఎంత వెలుతురు ఉంటుందనేది కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్. అది ఎక్కడో కొన్ని లక్షలు కోట్లు లాంగ్లో ఉన్నది కూడా మనకైతే క్లారిటీగా చూడండి చెల్లులో. అంటే నా చెల్లని కాదు, ప్రతి ఒక్క చెల్లు ఏదైనా సరే చూపించండి. ఆకాశంలో వీడియో ఆన్ చేసి పైకి చూపిస్తే ప్రతి ఏది చుక్క అయితే పవర్గా ఉంటుందో ఆ చుక్క అయితే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అనేది కనిపిస్తుంది. చూడండి, ఇంకా ఉన్నాయి. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కామెంట్లు అయితే ఏం రాలేదు, కామెంట్లు చేయండి చూస్తున్న వాళ్ళు.